గుడ్ మార్నింగ్ ఆల్ దిస్ ఇస్ అంతర్వేద దేవస్థానం ఇది రాగిడి బంగాళాఖాతంలో రాగిడి సుశారా ఫ్రెండ్స్ సముద్రం ఎంత నిమ్మలం అయిపోయిందో అసలు గోదావరి కంటే దారుణంగా గోదావరిలో తో మీరే చూడండి ఎంత ఊబో చూడండి ఒడ్డినే ఒక లోతు వచ్చింది మరి కొంచెం లోనికి వెళ్తే ఏమైపోతామని భయమేస్తుంది మరి రాబోయే రోజుల్లో ఏమవుతుంది అనేది చాలా భయంక్రాంతంగా ఉంది సముద్రం వెనక్కి వెళ్తే సునామికి సూచనలు అంటారు అలాంటిది ఏమి రాకూడదని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ